ముఖ్య గమనిక, విన్నపం. ముందుగా మీ అందరికీ నవరాత్రుల శుభాకాంక్షలు. గత ఆరోపణల దృష్ట్యా మున్సిపాలిటీ టీపీఓ అక్రమాలు జరిగాయి, ఆయన ఎక్కువగా కలెక్షన్ చేశారు, అన్యాయంగా చాలామంది దగ్గర డబ్బులు తీసుకున్నారనే ఆరోపణల నిమిత్తం ఆయన పైన విచారణకి ఆల్రెడీ నేను ఆదేశించడం జరిగింది. ఎవరెవరైతే బాధితులు ఉన్నారో ధైర్యంగా ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాను. ఆయనకి రిలీవ్ చేయడం కూడా జరగట్లేదు. న్యాయం కోసం ఇంతకు ముందు నుంచి పోరాడాను. అందుకనే ఈ కష్టాలన్నీ దాటొచ్చిన వ్యక్తిగా, ప్రతి ఒక్క మధ్యతరగతి కుటుంబ బాధలు తెలిసిన వ్యక్తిగా, నగరంలో ఎవరెవరైతే ఇబ్బంది పడ్డారో టీపీఓ ద్వారా, ఎవరైతే ముడుపులు చెల్లించుకున్నారో అంటున్నారో, మీరు నన్ను పర్సనల్గా కలిస్తే మీకు న్యాయం చేయించే బాధ్యత మీ శాసనసభ్యునిగా నాది. ధైర్యంగా మీరు రావాలని కోరుకుంటున్నాను. ఆయన పైన విచారానికి కూడా కమిషనర్తో మాట్లాడి ఆదేశించడం కూడా జరిగింది. అధికారిని కూడా నియమించడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించి అతి త్వరలో అందరూ రావడమని, ఎవరైతే అన్యాయం జరిగిన వాళ్ళందరూ రావాలని కోరుకుంటూ మీ ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర.